Welcome to 9V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం మామిడి తోటలో నిర్వహించిన ప్రమాణ స్వీకార మహోత్సవం శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని అన్ని గ్రామ కమిటీలను ఎన్నుకోబడిన టీడీపీ నాయకులకు ఒకేసారి ఒకే వేదికపై ప్రమాణ స్వీకారం. మైలవరం నియోజకవర్గంలోని దాదాపు 90% గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయి కమిటీలను ఏర్పాటు చేసి వారికి నేడు జీకొండూరు మండలం చెవుటూరు గ్రామంలోని మామిడి తోటలో ఆహ్లాద వాతావరణంలో ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వసంత మాట్లాడుతూ పార్టీని 40 ఏళ్ల పాటు నమ్ముకొని ఉన్న కార్యకర్తలకు, నాయకులకు మంచి గుర్తింపు లభించిందని ఆయన అన్నారు. పార్టీ అధిష్టానం పిలుపు మేరకు నియోజకవర్గంలో గ్రామ, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి తదితర కమిటీలను ఏర్పాటు చేసి వారిచే ప్రమాణ స్వీకారం చేయించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షులు కేడీసీసీబీ చైర్మన్ నెట్టెం రఘురాం, నూర్ బాషా, దూదేకుల సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ నాగుల్ మీరా, ఎమ్మెల్సీ ఆలపాటి రాజా ప్రసాద్, మాజీ MLC Paruchuri Ashok Babu, Bommasani Subbarao, Kondapalli municipal chairperson Chittibabu, Mylavaram నియోజక పరిధిలోని మండలం, క్లస్టర్, యూనిట్, గ్రామ, బూత్ స్థాయి కమిటీలు, అనుబంధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారి ఆదేశాలతో ఎవరైతే గ్రామ, బూతు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ నియామకం కాబడ్డారో వాళ్ళందరి ప్రమాణ స్వీకారాలు సామూహికంగా ఈరోజు చేయడం జరిగింది. ఈ జీకొండూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా ఈరోజు వచ్చారు. పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు వచ్చారు. ఆహ్లాదకర వాతావరణంలో ఈ ప్రమాణ స్వీకారాల కార్యక్రమం జరిగింది. 95% పైన అన్ని కమిటీల నియామకాలు పూర్తయినాయి. కొద్దిగా మిగిలి ఉన్నాయి. అవి కూడా వచ్చే 2 రోజులు 3 రోజులు పూర్తి చేసి వాళ్ళతో కూడా రెండో విడత ప్రమాణ స్వీకార కార్యక్రమాలు పూర్తి చేపిస్తాం. అన్ని కమిటీలు కూడా ఏకాభిప్రాయంతో దాదాపుగా పూర్తయినాయి. మిగిలినవి కూడా వచ్చే 2 రోజులు పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తాం. Thank you, ధన్యవాదాలు.